ఏపీ చరిత్రలో మరో మహోన్నత ఘట్టం నేడు ఆవిష్కృతం కానుంది. ఈ నేపథ్యంలో అమరావతి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాజధాని పునర్నిర్మాణ పనులను మోదీ మరోసారి ప్రారంభించేందుకు రావడం సంతోషంగా ఉందని అమరావతి రైతులు అంటున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
గత ప్రభుత్వం చేపట్టిన విధానాలని తోసిపుచ్చి గత ప్రభుత్వం వారు ఒక పథకమో ఒక కార్యాచరణ తీసుకొస్తే అది నేను చేయనని కూలగొట్టి నాది నేనే చేస్తాను, నేనే అన్నిటికీ అని ఒక మూర్ఖపు దుర్మార్గపు పాలన జగన్మోహన్ రెడ్డి చూపించారు. అప్పుడు నరేంద్ర మోడీ గారే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కాలంలో కూడా నరేంద్ర మోడీ గారే ఉన్నారు. మరి అప్పుడు సహకరించిన నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన కాలంలో సహకరించి ఉండరా? సహకరించే ఉంటారు. కానీ ఎందుకని రాష్ట్రం ఎనుదిరిగింది? ఎందుకు రాష్ట్రం అప్పులు కుప్పయింది? లక్ష కోట్లు లక్ష కోట్లని అమరావతి మీద అబద్ధాలు ఎందుకు సృష్టించారు? ఇది అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు. దీని మిగులు భూముల్లో ఈ యొక్క భూములు ఇచ్చిన రైతులు ఇచ్చిన భూముల నుంచి రైతులకు కేటాయించబడిన రైతులు ఒక్క నయా పైసా తీసుకోకుండా కేవలం 20% భూమిని మాత్రమే వెనక్కి తీసుకుంటా అది డెవలప్ చేసిన తర్వాత భూమిని రాష్ట్రానికి రాసి ఇవ్వటం జరిగింది.
భూమి కూడా అప్పుడు 1200 జరీబ్కి 1450, మెట్టకి 1250 అని చెప్పారు. ఆయన ఏం చేస్తా అని చెప్పారంటే జరీబు అవన్నీ పెంచి మీకు ఇంకొంచెం స్థలాలు ఇస్తామని చెప్పి అలా తప్పుడు ప్రమాణాలు చేసి గెలిచిన తర్వాత 2019లో గెలిచిన తర్వాత ఏది చేయకుండా మూడు రాజధానులని అనాలోచిత నిర్ణయం తీసుకున్నాడండి. ఏ రోజైతే ఆయన అనాలోచిత నిర్ణయం తీసుకున్నాడో ఆ రోజు నుంచి మేము 1631 రోజులుగా ఒక రాక్షస పాలన చూసామండి. ఏమంటే మేము ఇక్కడ నుంచి స్వయాన గుళ్ళకు కూడా వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చిందండి. కనకదుర్గమ్మ గుడికి వెళ్ళేటప్పుడు ఎంతో దమనకాండ చేశారు. అట్ the same time మేము పాదయాత్ర చేయడానికి తిరుపతికి వరకు పాదయాత్ర చేయడానికి కానీ అటు అరసవల్లి పాదయాత్ర చేయడానికి కానీ నానా రకాలుగా ఇబ్బందులు పెట్టారండి.